mangalagiri times వీక్షకులకు నా నమస్కారాలు. నా పేరు వరలక్ష్మీ నారాయణం. రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయనిగా మీ అందరికీ ఈ మధ్య పరిచయం అయ్యాను. నేను కూటమి ప్రభుత్వం గనక వచ్చేటట్లయితే 108 దేవాలయాల్లో భక్తి సంకీర్తనలు గానం చేస్తానని వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకుంటం జరిగింది. ఆ మొక్కులో భాగంగా మొన్న ఈ మధ్య నేను మంగళగిరి నాన్నగారి ఇంటికి ఒక వారం రోజులు గడుపుదామని వచ్చాను. ఆ టైంలో మన మంగళగిరి ఆర్యవైశ్య మహిళా మండలి సోదరిమణులు నేను వచ్చానని తెలుసుకొని వారు నా యొక్క భక్తి గీతాల కార్యక్రమాన్ని నరసింహస్వామి దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో గారు సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజున నేను అన్నమయ్య కీర్తనలు దేవాలయంలో పాడటం జరిగింది. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులందరూ కూడా సోదరిమణులు ఎంతో ఆనందించారు. ఆ సమయంలో మంగళగిరి టైమ్స్ వారు వచ్చి ఆ కార్యక్రమాన్ని అంతటినీ కూడా వాళ్ళు రికార్డ్ చేయడం జరిగింది. ఆ రోజున మంగళగిరి దేవాలయంలో నా యొక్క ఇంటర్వ్యూని వారు తీసుకున్నారు. నా మనసులో ఉన్నటువంటి కోరికని నేను ఇట్లా 108 దేవాలయాల్లో పాడాలనుకున్నటువంటి కోరికను వారు చాలా చక్కగా నా యొక్క వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎంత వైరల్ అయిందో నేను చెప్పలేను. ఎంతోమంది ప్రముఖులు చూడటం జరిగింది. అది వాళ్ళు నాకు ఫోన్లు చేసి వాళ్ళు అడగటం జరిగింది, ఏమని, మీరు ఇంత మంచి కార్యక్రమం మన ఆంధ్ర రాష్ట్రం కోసం మీరు ఇన్ని దేవాలయాల్లో ఒక మహిళగా మీరు వెళ్ళి ప్రోగ్రాంలు చేయటం అనేది చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఇలాంటి మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా మేము పరిచయం చేయాలి అని చెప్పేటువంటి ఉద్దేశంతో పాపం వారు నన్ను మా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ ద్వారా పరిచయం చేశారు. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సోదరిమణులు ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమం చాలా దిగ్విజయం అయింది. అది ఆ రోజున నాకు 107వ ప్రోగ్రాము. 108వ ప్రోగ్రాము ఎక్కడ చేయాలి ఏంటి అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో మళ్ళీ నేను ముంబై వెళ్ళిపోయాను. ఈ మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మంగళగిరికి రావడం జరిగింది. అట్లా జరిగినప్పుడు 108వ ప్రోగ్రాం ఇక్కడ దుర్గమ్మ తల్లి దేవాలయంలో చేస్తే బాగుంటుందని నేను మనసులో అనుకున్నాను. అంతే. అనుకున్న తడవగానే దుర్గమ్మ తల్లి నాకు భక్తి సంకీర్తనలు శ్రావణ మాసంలో గానం చేసేటువంటి భాగ్యాన్ని కలిగించారు. దుర్గమ్మవారి దేవాలయంలో 108వ ప్రోగ్రాం దిగ్విజయంగా చేసుకున్న తరువాత చంద్రబాబు నాయుడు గారి పేషీ నుంచి నాకు పిలుపు వచ్చింది. అంతకుముందు అదే రోజున నా గురించి 7వ తారీఖున మన ఆంధ్రజ్యోతిలో నా గురించి చాలా అద్భుతంగా వారు రాసింది. ఇది కోయిన్సైడ్గా జరిగింది ఈ వ్యవహారాలన్నీ కూడా. వాళ్ళు ఆంధ్రజ్యోతి వాళ్ళు చాలా అద్భుతంగా రాయడం జరిగింది. అది కూడా చాలా వైరల్ అయింది, అందరికీ తెలిసిపోయింది ఇట్లాగని చెప్పనని. సీఎం పేషీ నుంచి నాకు ఫోన్ వస్తే నేను దుర్గమ్మ దేవాలయంలో ప్రోగ్రాం చేసుకొని నేను చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వెళ్ళడం జరిగింది. అదే రోజున చంద్రబాబు నాయుడు గారు చాలా బిజీగా ఉన్నారు. మంగళగిరి చేనేత పరిశ్రమ వాటికి లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా బిజీగా మీటింగ్స్లో ఉన్నారు. అట్టి పరిస్థితుల్లో కూడా వారు సాయంత్రం 7 గంటలకి నాకు ఇంటర్వ్యూకి అవకాశం ఇచ్చారు. అప్పుడు నేను వారిని వెళ్ళి కలుసుకున్నాను. ఆయన విని ఆశ్చర్యపోయారు. 108 దేవాలయాలలో మీరు ప్రోగ్రాం చేసేటువంటిది చాలా మంచి పని చేశారు, చాలా సంతోషం అమ్మా అని చెప్పన్నారు. నేను చెప్పాను, దుర్గాదేవి దేవస్థానంలో ఇవాళ చివరి ప్రోగ్రామ్గా చేసుకొని వెంకటేశ్వర స్వామికి నా మొక్కు తీర్చుకున్నానండి, ప్రసాదాలు మీకు అందజేస్తానని చెప్పి నేను దుర్గా అమ్మవారి పువ్వులు పండ్లు ఆయనకి కొంత ప్రసాదం తీసుకెళ్ళిస్తే చాలా భక్తితో కళ్ళకద్దుకొని వారు నాతో చాలాసేపు ముచ్చటించారు. మా కుటుంబ విషయాలు అడిగారు, మీరేం చేస్తున్నారు, ఎందుకు బాంబే వెళ్ళారు, ఇట్లా ఇత్యాది ప్రశ్నలన్నీ చక్కగా అడిగి వారితో ఒక చక్కని ఆ సాయంకాలం స్నాప్ తీసుకొని నేను బయటకు వచ్చాను. ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగినటువంటి విషయాలు. ఈ అదృష్టం అనుకోకుండా తలుపు తడుతుంది అంటారు చూసారా, ఇది ఎలా వచ్చిందంటే నాకు మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి ప్రోగ్రాం ఏర్పాటు చేయటం, అట్లాగే అవ్వారు శ్రీనివాసరావు గారు నా గురించి ఇంటర్వ్యూ తీసుకుంటాం, ఆ ఇంటర్వ్యూ బాగా వైరల్ అవ్వటం, ఆ వైరల్ అయినటువంటి వీడియో ప్రముఖులందరికీ తెలియటం, ఆ ప్రముఖులందరూ నాకు ఫోన్లు చేసి ఇట్లాంటి వారు మీరు చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా కలుసుకోవాలి, మీరు కలుసుకుంటేనే దానికి ఒక సార్థకత అనేది ఉంటుంది, మీకు లాంటి వాళ్ళు ఇలా చేస్తున్నారని వాళ్ళకి తెలియాలని చెప్పని నన్ను అక్కడికి పరిచయం చేయటానికి వాళ్ళు ఎంతో శ్రమపడి, నాకు ఆత్మీయులైనటువంటి వాళ్ళు ఎంతో శ్రమపడి ఈ ఇంటర్వ్యూని వారి చేత నాకు ఇప్పించడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇలాగా జరగటానికి కారణం ఎవరు అంటే నేను మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అంటాను. అట్లాగే మన అవ్వారు శ్రీనివాసరావు గారి యొక్క చక్కటి వీడియో ఇంటర్వ్యూ. నేను ఎప్పటికీ కూడా వీరిద్దరినీ నేను మర్చిపోలేను. వాళ్ళకి నా కృతజ్ఞతాభివందనాలు నేను తెలియచేస్తాను.
అంటే ఆంధ్రజ్యోతి వారికి ఈటీవీలో వార్తల్లో 15 నిమిషాలు నా గురించి మొక్కులు తీర్చుకున్నటువంటి మహిళ అనేటువంటి పేరుతో మన ఈటీవీ న్యూస్లో 15 నిమిషాలు వచ్చింది. అది ఈ వారందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మంగళగిరి టైమ్స్ వీక్షకులకు మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే, మీ వరలక్ష్మి.